చనురు శివారులో గల శనిగకుంట చెరువు మత్తడి విధ్వంసం కేసులో నలుగురు నిందితులను అదుపులోకి తీసుకొని వారి వద్ద నుండి బ్లాస్టింగ్కి ఉపయోగించిన డ్రిల్లింగ్ మిషన్ నాలుగు జిలేటిన్ స్టిక్స్ బ్లాస్టింగ్ వైర్ రెండు సెల్ ఫోన్లు ఒక ట్రాక్టర్ బైక్ స్వాధీనం చేసుకున్నట్లు మంచిర్యాల డీసీపీ భాస్కర్ పేర్కొన్నారు శనిగకుంట చెరువు కింద కొన్ని గృహాలు ఉన్నాయని వర్షాకాలంలో చెరువు నుండి ఇల్లు వరద ముంపునకు గురవుతున్నారని చెరువు మత్తడిని ఎత్తు తగ్గించేందుకు డ్రిల్ మిషన్తో పగలగొట్టే ప్రయత్నం చేయగా అది సాధ్యపడకపోవడంతో వదిలేసి పేలుడు పదార్థాలు అయిన జిలిటెన్ స్టిక్స్ ఉపయోగించి మత్తడి గోడకు రంధ్రాలు చేసి జిలిటెన్ స్టిక్స్ పెట్టి వాటికి బ్లాస్టింగ్ వైర్లు అమర్చి ధ్వంసం చేశారని డీసీసీ భాస్కర్ వివరించారు ఈ కేసులో ఇరిగేషన్ నుండి మరిన్ని సమాచారాలు సేకరించి ఎంతటి వారు నా ఉపేక్షించేది లేదని లోతుగా విచారణ చేసి దర్యాప్తు ముమ్మరం చేస్తామని ఆయన చెప్పారు పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేసి రిమాండ్కి తరలిస్తున్నట్లు ఆయన తెలిపారు ఈ కేసులో ప్రతిభ కనబరిచిన పోలీసులను ఆయన అభినందించారు ఈ కార్యక్రమంలో జైపూర్ ఏసీపీ వెంకటేశ్వర్లు సిఐఎస్ఐలు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు పదిహేడో తారీఖు సెప్టెంబర్ మధ్యాహ్నం రెండు గంటలకు చెన్నూరు టౌన్ పోలీస్ స్టేషన్లో చెన్నూరు ఏఈ ఇరిగేషన్ గారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది శనిగ శనికుంట శనిగకుంట చెరువు అలుగును పదహారు రాత్రి కొందరు గుర్తు తెలియని వ్యక్తులు పేలుడు పదార్థాలతో డ్యామేజ్ చేసి వాటర్ వెళ్ళిపోయేలా చేసినారని వాళ్ళపై చర్య తీసుకోవాలని కంప్లైంట్ ఇవ్వ జరిగింది వెంటనే చెన్నూరు టౌన్ ఇన్స్పెక్టర్ అండ్ ఏసీపీ జైపూరు పర్యవేక్షణలో సీసీ కెమెరాస్ అండ్ అతర టెక్నికల్ ఎవిడెన్స్ని అండ్ ఇతర ఆదా సాక్ష్యాధారాలను సేకరించి ఈ కేసుని డిటెక్ట్ చేయడం జరిగింది దీంట్లో ప్రధాన నిందితులు పెండియాల లక్ష్మీనారాయణ బేతలవాడ బేతలవాడ చెన్నూరు టౌను ఏటు భీమ్ మధుకర్ అలియాస్ మధు మారెమ్మవాడ చెన్నూరు రాసమల్ల శ్రీనివాసు మారెమ్మవాడ చెన్నూరు గోగుల దానయ్య ఏసీసీ ఏరియా మంచిర్యాల్ ఈ కేసు విషయంలో ఈరోజు ఉదయం పెండియాల లక్ష్మీనారాయణ్ణి అదుపులో తీసుకొని తర్వాత ఈ శనగపుంట చెరువు యొక్క అలుగుని పేలుడు పదార్థాల్లో బ్లాస్ట్ చేయడానికి సహకరించిన మధుకరు రాసమల్ల శ్రీనివాస్ని కూడా అదుపులో తీసుకున్నాము గోగుల దానయ్య అనే అతను ఈ గిట్ల పగలగొట్టే వృత్తిలో ఉంటాడు అతని సాకారంతో వీళ్ళు ఈ నలుగురు కలిసి ఈ క్రైమ్ చేయడం జరిగింది దీంట్లో భాగంగా ట్రాక్టరు కంప్రెషన్ డ్రిల్లర్ మిషను జిల్ట్రిన్ సిక్స్ ఫోర్ పేలుడు పదార్థాలు వైరు రెండు సెల్ ఫోన్లు ఒక హీరో ప్యాషన్ బైక్ తీసుకోవడం జరిగింది ఈ కేసు పూర్వపరాలను పరిశీలిస్తే మెయిన్ ప్రధాన నిందితుడు పెండ్యాల లక్ష్మీనారాయణ భార్య పదకొండవ వార్డు కౌన్సిలర్ స్వర్ణలత గారు వీరి శనివకుంఠ చెరువు బ్యాక్ సైడ్ పదకొండవ వార్డులో పాలినయ్యే కొన్ని హౌజెస్ ఉన్నాయి గతంలో నుంచి కూడా చెరువు ఫుల్ ట్యాంక్ లెవెల్ వచ్చినప్పుడు ఆ ఇండ్లలోకి మూడు నాలుగు హౌసెస్కు దగ్గరలో కొంత వాటర్ రావడము మళ్ళీ చెరువులో వాటర్ తగ్గగానే వాటర్ వెళ్ళిపోవడం జరుగుతుంది కానీ ఈ సంవత్సరము ఎక్కువ వాటర్ ఎక్కువ వాటర్ రావడము చాలా రోజులు కూడా ఆ కాలనీలో దాదాపు వంద ఇండ్ల వరకు కాలనీలో నీళ్ళు నిలబడుతూ ఉన్నాయి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ లెవెంత్ వార్డు కౌన్సిలర్ వీళ్ళ భర్త అయిన ప్రధాన నిందితుడు చాలామంది అధికారులకు రిప్రజెంటేషన్ గిట్ల ఇచ్చినారు ఈ మెయిన్ ఈ మధ్య కాలంలో పెరగడానికి కారణం కూడా పరిశీలించడం జరిగింది రెండు వేల పద్నాలుగులో శనగకుంట చెరువుని ప్రభుత్వము అలుగునిగిట్ల డెవలప్ చేయడం జరిగింది దాని తర్వాత అంత పెద్ద ప్రాబ్లం లేదు మెయిన్ ఈ శనగకుంట చెరువు ఎఫ్టిఎల్ లెవెల్లో అండ్ బఫర్ జోన్ ఏరియాలో మూడు వందల యాభై ఐదు మూడు వందల అరవై ఈ సర్వే నెంబర్లలో యాభై తొమ్మిది యాభై ఏడు ఇట్లా ఒక పది పదిహేను సర్వే నెంబర్లలో పదిహేను ఎకరాల ఇరవై గుంటల భూమిని కొంతమంది కొనుగోలు చేయడం జరిగింది ఇక్కడ మంచాల రాజబాబు నడిపెల్లి లక్ష్మణరావు లక్కం రాజబాబు అనే వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నారు దాంతోపాటు వీళ్ళ గ్రూప్ ఒకటి రామ్లాల్ గిల్డా బత్తుల సమ్మయ్య పెద్దింటి శ్రీనివాసు పోగుల శేఖరు ఎన్ఎం బానయ్య ఇప్పా సంపత్ ఉమేష్ గిళ్ళ అనేవారు ఒక గ్రూప్గా ఏర్పడి ఈ ల్యాండ్ను కొని ఇంకొక వ్యక్తికి గొడిసెల బాపురెడ్డి చెన్నూరు అతనికి అమ్మకం కోసం అగ్రిమెంట్ చేసుకున్నారు ఈ చేసుకున్న తర్వాత ఈ పదిహేను ఎకరాలని వీళ్ళు ఏడు సెవెన్ క్రోర్స్ ఫైవ్ ఫిఫ్టీ ల్యాక్స్ కోసము బాపురెడ్డి కొన్నాడు అందులో కొంత అమౌంట్ పెట్టినారు తర్వాత నాలుగు ఎకరాల ఇరవై గుంటలు మాత్రమే రిజిస్ట్రేషన్ అయింది మిగతా ల్యాండ్ పదకొండు ఎకరాలు శనగకుంట చెరువు బఫర్ జోను అండ్ ఎఫ్టిఎల్ ఉండడం వల్ల వాళ్ళకు రిజిస్ట్రేషన్ కాలేదు దీంతో వాళ్ళ మధ్యలో కూడా డిస్ప్యూట్ ఉంది వీళ్ళు దాన్ని ప్లాట్లు చేయడం కోసము ఆ పదకొండు పదిహేను ఎకరాలలో మెరకబోయడం జరిగింది దాంతో ఈ సంవత్సరము ఎప్పుడైతే వాటర్ ఫుల్ ట్యాంక్ లెవెల్ వచ్చినప్పుడు నిలబడే పది పదకొండు ఎకరాల ప్లేస్ వెళ్ళిపోయిందో ఆ వాటర్ నిలబడాల్సిన ప్లేసు కాలనీకు రావడము కాలనీలో ప్రజలు ఇబ్బంది పడడం జరిగింది ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ లక్ష్మీనారాయణ అనే వ్యక్తి అంతకుముందు పదమూడో తారీఖు కూడా ఈ అక్కడ ఉన్న దాదాపు గ్రామ ప్రజలతోటి కాలనీ ప్రజలతోటి వంద మందితోటి అక్కడికి వెళ్ళడము తర్వాత ఒక మూడు నాలుగు పాయింట్ ఫోర్ మీటర్ పాయింట్ ఫోర్ మీటరు హైట్ని ఐదు మీటర్ల వెడల్పుతోటి దాన్ని అక్క ధ్వంసం చేయడం జరిగింది దాని తర్వాత ఇంకా దాన్ని కంప్లీట్ తీసేయాలనే ఉద్దేశంతో ఒక ఈ లోకల్ ఈ మ చెన్నూరు పట్టణ పరిసరాల్లో ఉన్న ఆ బండలు పలగొట్టే వాళ్ళని కొంతమందిని అడిగితే వాళ్ళు ప్రభుత్వ ఆస్తి మేము చేయము అని చెప్తే వీళ్ళు ఈ టూ మధుకర్ అండ్ రసమల్ల శ్రీనివాస్ లక్ష్మీనారాయణ ముగ్గురు కలిసి మంచిర్యాల్లో పనిచేసే గోగుల దానయ్య దగ్గరికి వెళ్ళి అతనికి మాట్లాడి దాదాపు ముప్పై వేలు రూపాయలకు మాట్లాడుకున్నారు వీళ్ళు మాట్లాడుకొని ఫోన్పే ద్వారా ఒక పదివేలు క్యాష్ ఇచ్చినారు పదిహేడు వేలు ఫోన్పే ద్వారా ఇచ్చినారు ఫోన్పే ద్వారా వాళ్ళ నెంబర్లకు మనీ కొట్టిన తర్వాత పదహారు రాత్రి ఈ ముగ్గురు వ్యక్తులు ఈ గోగుల దానయ్య ఈ వెహికల్ తీసుకొని వచ్చి కంప్రెషరు జిల్ డ్రింక్స్ తీసుకొని ఇచ్చి నైట్ పేల్చడం జరిగింది ఇంకా ఈ కేసులో మెయిన్ ఈ ఎఫ్టిఎల్లో ఉండి ప్రజలు ఇబ్బంది పడడానికి కారణము రెండు విషయాలుగా అబ్జర్వ్ చేయడం జరిగింది అది కలెక్టర్ గారికి కూడా మేము రిపోర్ట్ పంపిస్తున్నాము మెయిన్ నేషనల్ హైవేలో కల్వర్ట్ లేకుండా నేషనల్ హైవే ఉండడము వాటర్ వెళ్ళకపోవడం వల్ల ఒకటి రెండోది ఈ ఎఫ్టీఎల్ పరిధిలోనే ఈ పదిహేను ఎకరాల్లో ఎక్కువ మెరక పోయించడం నిబంధనల విరుద్ధంగా దాన్ దాంతో వాటర్ ప్రాబ్లం రావడము అది కాలనీ వాళ్ళకి ఇబ్బంది కలగడం జరుగుతుంది ఈ విధంగా చట్ట వ్యతిరేకంగా ప్రభుత్వ ఆస్తులకు అండ్ చెరువులో ఉన్న జీవజాలానికి ఇబ్బంది కలిగించే విధంగా నష్టం కలిగించే విధంగా చేసిన ఈ నలుగురిని ఈరోజు అరెస్ట్ పెడుతున్నాము ఇంకా ఈ కేసులో విచారణ కొనసాగుతుంది ఇంకా ఈ కేసులో మనము కొన్ని డాక్యుమెంట్స్ ఎఫ్టీఎల్లో ఉన్నదానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అండ్ కాల్ డేటా